ప్రయాణం మంచిదే, కానీ దానికి ఒక గోల్ ఉండాలి. ప్రయాణంలో మనం ఏదో నేర్చుకోవాలి. తర్వాత రోజు దినచర్య నుంచి ఒక బ్రేక్ ఇవ్వాలి. మూడవది, ప్రయాణంలో కొంచెం యాక్టివిటీ ఉండాలి, అవుట్డోర్ యాక్టివిటీ. అలా అని మరీ కాంప్లికేటెడ్ ట్రెక్స్కి వెళ్ళడం, లేదా పోయి అక్కడ రిలీజియస్ ప్లేసెస్లో లైన్లో నిలబడడం, మరీ అగైన్ మళ్ళా చెత్త సిటీస్లో పోయి ఎక్కువ మనుషులు ఉండే ప్లేస్కి వెళ్ళడం, దీనివల్ల ఏమీ లాభం లేదు. ప్రయాణానికి కావాల్సిన మూడు వసతులు. ఫస్ట్, తక్కువ మనుషులు ఉండే ప్లేస్కి వెళ్ళాలి. రెండవది, మీరు వెళ్ళిన చోట్ల మళ్ళీ మీ ఇంటి పక్కనోడే ఎదురుగా రాకూడదు. అరే మల్లేష్ నువ్వేం చేస్తావు అనకూడదు. There is no fresh ideas for your brain. మూడవది, కొంచెం ఫిజికల్ యాక్టివిటీతో కూడుకొని ఉండాలి. కొంచెం నడవాలి, కొంచెం చెరువు గట్టును నడవాలి, కొండెక్కాలి. మీరు ఫోటోగ్రాఫర్ అయితే మంచి బర్డ్స్ని, యానిమల్స్ని చూస్తూ ఉంటే కూడా మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు పెయింటర్ అయితే, మంచి ఆర్టిస్ట్ అయితే వెళ్ళి అవుట్డోర్లో చెట్లు స్కెచింగ్ చేయండి. Away from your normal routine చేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ప్రయాణం అంటే డబ్బులు, రిజర్వేషన్లు, కాంప్లికేషన్లు, హోటల్ రూమ్లు, అది ఎక్కువ ఒత్తిడి దారితీస్తుంది. ఒత్తిడి లేకుండా మీ హోమ్ టౌన్కి వెళ్ళండి, కారు వేసుకొని. మీ సిటీ అవతలకి వెళ్ళండి, ఒక విలేజ్కి వెళ్ళి ఒక చిన్న ధాబా దగ్గర వెళ్ళి ఒక బాయిల్డ్ ఎగ్ తినండి, లేదా ఫుడ్ మీ ఇంట్లోంచి తీసుకెళ్ళండి. ఆహారం జాగ్రత్తలు ఉండాలి కదా మరి. కొంచెం బయట తిరగండి, కొంచెం కొత్త ఆలోచనలకి ఛాన్స్ ఇవ్వండి. బేసికలీ ఉన్న ప్లేస్ నుంచి బయటికి వెళ్ళడమే ప్రయాణం అనేది. సో తప్పకుండా ఇది బెనిఫిట్ ఇస్తుంది, ఆరోగ్యానికి కూడా హెల్ప్ చేస్తుంది.